అధికారం ఎటు ఉంటే ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ అటే ఉంటాడు. గత పదేళ్లు బీఆర్ఎస్లో ఉండి కేసీఆర్ అడుగులకు మడుగులు ఒత్తిన దానం నాగేందర్ ఇప్పుడు బీఆర్ఎస్ పడిపోవడంతో కాంగ్రెస్లో చేరారు. సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థిగాను కాంగ్రెస్ తరపున ట్రై చేశారు, కానీ గెలవలేకపోయారు. అయితే తెలంగాణ అసెంబ్లీలో బీఆర్ఎస్ నుంచి గెలిచిన దానం కాంగ్రెస్ వైపు కూర్చున్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేగానే ఉంటున్నారు. ఏకంగా పదేళ్లుగా బీఆర్ఎస్లో ఉంటున్న తన తోటి ఎమ్మెల్యేలను బండబూతులు తిట్టాడు. తెలంగాణ అసెంబ్లీలో మైక్ నందుకుని మాట్లాడుతున్న దానంకు వ్యతిరేకంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గొడవకు దిగడంతో దానం బూతు పురాణం అందుకున్నారు. నీ అమ్మ ముసుకో, బయట కూడా తిరగనియ్య కొడక, తోలు తీస్తా ఏమనుకున్నారా అంటూ అసెంబ్లీలో దానం నాగేందర్ చిల్లర మాటలు మాట్లాడారు. సభలో ఇట్లా చిల్లర భాష మాట్లాడుతారు, ఇవి ఎత్తి చూపితే కేసులు పెడతారు. కానీ కాంగ్రెస్లో ఉండడంతో దానం ఏం మాట్లాడినా కూడా చెల్లుబాటవుతోంది.
కేటీఆర్ గారు ఎస్ఎన్డిపి ఏ ఊసుకోపోయి అమ్మ బయట కూడా తిరగని కొడుకా మేములని ఏమనుకుంటున్నారా మీరు? ఈ అమ్మ ఏయ్ తోలు తీస్తా కొడుకా, ఒక్కొక్కొంది తోలు తీస్తా ఒక్కొక్కొంది చెప్తున్నా, తోలు తీస్తా. ఏం అరే బయట కూడా తిరగని అని చెప్తున్నా నేను. రారా
ఇదా
మాటలు వాయిస్ వెళ్ళిపోతుంది.
మాట్లాడు.
అధ్యక్ష, హైదరాబాద్కు సంబంధించి ఇది ఇంపార్టెంట్ అయిన సబ్జెక్ట్ అధ్యక్ష.
ఈ సభ ఈ సభల ఈ సభ ఈ సభల ప్రతి సభ్యునికి మాట్లాడే అవకాశం ఉన్నది.
రాబోయేటువంటి రోజుల్లో హైదరాబాద్ సిటీలో రాబోయేటువంటి రోజుల్లో ఈ హైదరాబాద్ ఒక డిసైడింగ్ ఫ్యాక్టర్గా కాబోతున్నది అధ్యక్ష.
ఈ సభల ప్రతి సభ్యుడికి మాట్లాడే అవకాశం ఉన్నది. మాట్లాడుతున్నాడు.
ఈ హైదరాబాద్ సిటీ ఒక డిసైడింగ్ ఫ్యాక్టర్ కాబోతున్నటువంటి ఈ తరుణంలో.